తెలిసిన జ్ఞానవంతుడైన లాయర్ ఎవరంటే praveen Pagadala. Abolition of Hindu acts గురించి ఆయన స్పీచ్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయన మిరాకిల్స్ చేయగలడు, అద్భుతాలు చేయగలడు, దేవుడి సహాయంతో మొత్తం దేశాన్ని అంతటినీ ఏలగలడు అని అనిపించింది. అందుగురించే ఆయన్ని బలి తీసుకుంది సమాజం. అందుగురించే ఆయన ఎవరో తెలియనటువంటి నాలాంటి కూడా మనస్సుకి ఉరికల్పి పురికల్పి మనస్సుని పురికల్పి ఆ ఉద్యమంలో, నేను రిలీజియస్ ఉద్యమాల్లో దేంట్లోనూ పాల్గొనలేదు. అఫ్కోర్స్ పుష్కరాల టైంలో రాజమండ్రిలో సమాధులకి స్థలాలు కావాలని నిరాహార దీక్ష చేస్తే దగ్గర దగ్గర 18 రోజులు నన్ను పెట్టారు జైల్లో. ఎంపీ అయిన తర్వాత కూడా జైల్లో ఉన్నాను నేను. అది విచిత్రం. నా సొంత కేసు అన్నది ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేదు. స్టీవెన్ తెలుసు, మా యాడమ్కి తెలుసు. స్టీవెన్ సింగర్, నాకు సబ్ జూనియర్ యూనివర్సిటీలో. ఇంత పెద్ద సింగర్ అవుతాడని నేను అనుకోలేదు. వీళ్ళందరూ పెద్ద అండ నాకు, నా జూనియర్స్ కానీ నా సీనియర్స్ కానీ అందరూ హర్షన్న నేనంటే ఒక ఇది, వాళ్ళే నన్ను కాసుకునేవారు. దేవుడు ఎప్పుడు నా మీద, నా ప్రక్కన ఎప్పుడు ఒక రక్షణలాగా జనాల్ని క్రియేట్ చేశాడు చిన్నప్పటి నుంచి, మరి ఎందుకో తెలియదు. అది నేను చూసుకున్నాను. praveen Pagadala అయిపోయిన తర్వాత, ఇది అయిన తర్వాత రేపు మనకి 24వ తారీఖున మీ అందరికీ ఇదే పిలుపు. నేను మీ సంఘాల దగ్గరికి వెళ్ళిన తర్వాత రేపు ప్రతి సంఘంలోనూ కూడా ఒక విజ్ఞాపన చేయండి. 24వ తారీఖున మన సంఘస్థులందరం ఒక బస్సు మాట్లాడుకుని మనం రాజమండ్రి సభకి వెళ్ళాలి. praveen Pagadala సంతాప బహిరంగ సభకి మనం వెళ్ళాలి. ఇరు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ, ఇరు రాష్ట్రాల్లో ఉన్న చర్చెస్ అన్నీ కూడా ప్రతి ఒక్క చర్చి నుంచి ఒక్కొక్క బస్సు, 2 బస్సులు, 3 బస్సులు, మీరే మీ తిండి పదార్థాలు, టిఫిన్లు అన్నీ దాంట్లో సమకూర్చుకుని ఆ సభకు బయలుదేరండి. అది మన భవిష్యత్తుకు నాంది సభ అవుతుంది చెప్తా ఉన్నాను. క్రైస్తవుల యొక్క శక్తి చూపలేకపోతుంది మీకు చెప్తా ఉన్నాను. అంతేకాదు, ఈ సమాజంలో ఒక మార్పు తెచ్చే గొప్ప సభ అవబోతుంది.
ప్రతి పాస్టర్కి ఒక కవచాన్ని ఇచ్చే సభ అవుతుంది. మనకి మన పాస్టర్లు కానీ క్రైస్తవ సమాజాన్ని కానీ ఈసడించుకుని ఏమన్నా మాట్లాడాలంటే ఆ సభను గుర్తు తెచ్చుకునే పరిస్థితులు మనం కల్పించగలం, కల్పిద్దాం. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు తయారవ్వండి ఆ సభకి. ఆ సభకు వచ్చినప్పుడు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు, తెస్తాను. కానీ నాకు అన్నిటికన్నా గొప్ప విచిత్రమైన విషయం ఏంటంటే, హైదరాబాద్లో బీజేపీ గవర్నమెంట్ ఉందా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా? కాంగ్రెసా? కాంగ్రెస్ అయితే అజయ్ బాబుని ఎందుకు రానివ్వలేదు? కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ పాలన. ఓహో ఓహో, రేవంత్ రెడ్డి గారు, నేనంటున్న మాటలు కాదండి, ప్రజలు అంటున్నారు ఇక్కడి నుంచి. వినండి, మీరు నాకు స్నేహితులు, కానీ అజయ్ బాబు రాజమండ్రిలో మాట్లాడితే తెలంగాణలో కేసులు పెట్టి అరెస్టులు చేసి 7 పోలీస్ స్టేషన్లు తిప్పి చేయడం మీకు సబబేనా? ఖచ్చితంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దృష్టికి తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ సోనియా గాంధీ నన్ను అడిగింది పర్సనల్ గా, what happened in Rajahmundry Harsha Kumar. ఆవిడ దగ్గర నేను 15 సంవత్సరాలు ఆవిడ వెనకాలే ఉండేవాడిని పార్లమెంట్లో. చెప్పాను జరిగిందంతా. You write and note on that అంది. డెఫినెట్లీ మేడం అని చెప్పాను, పంపించాను. కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలు అందరూ కూడా ప్రెసిడెంట్కి రాయండి, సోనియా గాంధీ మేడంకి రాయండి, రాహుల్ గాంధీకి రాయండి, ఈమెయిల్స్ తెలుసుకుని. ఇక్కడ కాంగ్రెస్ లో ఉన్న మంత్రులందరూ నా సహచరులు, నా జూనియర్సే. భట్టి కాడి నుంచి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గర నుంచి పొన్నం ప్రభాకర్ కానీ, లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్, అందరూ నాకు అత్యంత సన్నిహితులు, స్నేహితులు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ నాకు. నేను మాట్లాడతాను, ఆల్రెడీ మాట్లాడాను. ఇక్కడ జరుగుతున్నది క్రైస్తవుల్ని రక్షించడానికి చేస్తున్న ప్రయత్నాల్లాగా ఈ ప్రభుత్వం వ్యవహరించట్లేదు. డీజీపీ, నీ కమిషనర్లు ఏం చేస్తున్నారో చూడు, ఇది బీజేపీ అనుకుని వ్యాఖ్య చేస్తున్నట్టుగా ఉన్నారు మీరు.
కాబట్టి తగ్గమను మీ కమిషన్ ఎంతొద్దు. మనుషుల్ని సభలకు రానివ్వకుండా అరెస్ట్ చేద్దామన్న సన్నివేశాలు, సీన్లు సృష్టించకండి. పోలీసులకు చెప్తా ఉన్నాను. ప్రెస్ ద్వారా మీరు ఖచ్చితంగా చూస్తారు, లేదంటే ఇక్కడే బోర్డు మంది వీడియో తీసుకుని ఉంటారు. ఐబీ వాళ్ళు, సెంట్రల్ ఇంటెలిజెన్సీ, స్టేట్ ఇంటెలిజెన్సీ. చెప్పండి, ఇది నేను సీఎం గారి దృష్టికి ఎలాగా తీసుకెళ్తాను. రేవంత్ రెడ్డి గారు మన ప్రాథమిక సూత్రం, మన పార్టీ ప్రాథమిక సూత్రం మైనార్టీలను కాపాడడం, మైనార్టీలకు రక్షణ కల్పించడం, వాళ్ళ మీద చర్యలు చేయమని, ప్రతి చర్యలు చేయమని కాదు. మీరు ఇదే పాటిస్తే మున్ముందు మీరు గడ్డు పరిస్థితి ఎదుర్కోక తప్పదు. మీరు కూడా ఒక బీజేపీ నాయకుల్లాగా ప్రవర్తిస్తే ఎవరిస్తారు రక్షణ మైనార్టీలకి, క్రైస్తవులకి? ఎప్పుడైనా ఏదైనా రాజకీయ గొడవల్లో ఉన్నారా? ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ సమావేశాల్లో పాల్గొన్నారా? ఏ రాజకీయ పార్టీకి ఓటేయమని చెప్పారా? ఎంత మత సామరస్యంతో ఉంటారు. వాళ్ళని ఇబ్బందులు పెడుతుంది మీ ప్రభుత్వం. This is not good. కాబట్టి దీన్ని అందరూ గమనించమని, అందరూ 24వ తారీఖున రాజమండ్రిలో కలుద్దాం. Thank you very much.